హాయ్ ఫ్రెండ్స్, చుట్టూ మొత్తం అడవి అయితే ఉంది. ఇక్కడ ఒక పువ్వు అయితే చూసా, చాలా బాగుంది అంటే చాలా బాగుంది. మీరు కూడా చూడండి, బంతి పువ్వు లాగానే ఉంది కానీ చాలా వెరైటీగా ఉంది చూడండి. ఇదిగోండి, చూసారు కదా ఎలా ఉందో. బంతి పువ్వే కానీ అడవిలో అయితే ఉంది. చాలా బాగుందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం subscribe and follow. Bye bye. Hi friends, చుట్టూ మొత్తం అడవి అయితే ఉంది. ఇక్కడ ఒక పువ్వు అయితే చూసా, చాలా బాగుంది అంటే చాలా బాగుంది. మీరు కూడా చూడండి, బంతి పువ్వు లాగానే ఉంది కానీ చాలా వెరైటీగా ఉంది చూడండి. ఇదిగోండి, చూసారు కదా ఎలా ఉందో. బంతి పువ్వే కానీ అడవిలో అయితే ఉంది. చాలా బాగుందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం subscribe and follow. Bye bye.